ప్రతి ఒక్కరూ ప్రేమ, ఐక్యత కలిగి జీవించాలని పెదవేగి మండలం పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు చొపెల్లి జెర్మియా సూచించారు. మంగళవారం పెదవేగి మండలం దైవ సేవకుల సదస్సు కొప్పులవారిగూడెం గ్రామంలోని సిఎస్ఐ చర్చి ఆవరణలో నిర్వహించారు. ఈ సందర్భంగా జెర్మియా మాట్లాడుతూ దేవుని సేవలో జీవించే వ్యక్తి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు. ప్రతి దైవ సేవకులు తమ ప్రాంతం అలాగే దేశం అభివృద్ధి చెందడానికి తమ వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ సదస్సులో పాస్టర్లు మిలాంగ్టన్, జోసెఫ్, సుధాకర్, జయశంకర్ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఎవరైనా మాట్లాడదాం. పెదవేగి మండలం దైవ సేవకుల యొక్క సదస్సు కొప్పులవారిగూడెంలో రాజారావు గారి యొక్క పరిచర్యలో పరిశుద్ధ సిఎస్ఐ మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సేవకుల సదస్సుకు వచ్చినటువంటి దైవ సేవకులకు, సేవకులందరకు, స్థానిక సంఘ బిడ్డలకు, స్థానిక కాపరికి అందరికి కూడా పెదవేగి మండలం ఫెలోషిప్ తరపున అధ్యక్షులుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ కలిగి, ఐక్యత కలిగి, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని పరిశుద్ధ లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి మన సేవకులుగా మన దేశం కోసం ప్రార్థన చేయాలి, మన గ్రామం కోసం ప్రార్థన చేయాలి, మన నాయకుల కోసం ప్రార్థన చేయాలి. ప్రతి కుటుంబము రక్షించబడినట్లుగా, ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి జీవించినట్లుగా మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని మనం చేస్తూ ఈ యొక్క సమయంలో వేం చేసినటువంటి ఆ వాక్య పరిచర్య చేసిన దైవ సేవకులను, వేదికలను సేవకులను, సంఘాలను అందరూ కూడా దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక, వర్ధిల్ల చేయును గాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయును గాక. ఆమేన్. మీ సంఘస్థులు లోకం రావాలి దూరకండి. సంఘ బిడ్డలందరూ కూడా రండి.